హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి fish fry ఎలా అనేది నేను చూపిస్తాను. ముందుగా మన ఛానల్ని చూడని వాళ్ళు లైక్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. fish fry ఫిష్ ముక్కల మీద అయితే మనం కొంచెం లైట్గా కారపొడి అనేది చల్లుకోవాలి. తర్వాత పసుపు అనేది చల్లుకోవాలి. కొంచెం అల్లం కూడా అల్లం కూడా ఇలా వేసుకోవాలి. ఇదంతా మనం పీసులకి పట్టుకునేదాకా కలపాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ దాకా మనం దీన్ని ఇలాగే ఉంచుకొని కర్రీ చేసినది చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా పీసులని మనం తెల్లగా నీట్గా ఉండాలంటే ఉప్పు పసుపు వేసి చాలా శుభ్రంగా కడగాలన్నమాట. ఫస్ట్ మనం ఆనియన్స్ అనేది ముందుగా కావాల్సినవి మిర్చి అండ్ ఉల్లిగడ్డలు ఎందుకనేది నేను మీకు చెప్తాను. భగవాన్ అనే భగవాన్ అనేది మనం ఇలా వెడల్పుగా ఉన్నది తీసుకోవాలి. ఫ్రై చేయడానికి ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం ఆనియన్స్ వేంపుకోవడానికి ఈ ఆనియన్ ఈ ఆనియన్ అనేది అయితే మనం కాల్చుకొని చేసుకుంటాం. స్టవ్ మీద కాల్చుకునే దానికంటే మనం పొయ్యి మీద కాల్చుకొని దంచుకుంటేనైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పొయ్యి మీద చేసిన వంటల టేస్టే వేరు అసలు. మనకి ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి మన జనరేషన్ అంతా స్టవ్ల మీదనే వంటలు చేస్తున్నారు అందరూ. ఇప్పుడు కాలిన ఆయిల్లోనైతే మనం ఇలా ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. చూడండి ఫిష్ అనేవి ఎలా ఉన్నాయి. కారం అనేది దీనికి అయితే పట్టుకుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇలా కాల్చుకున్నాక దీన్ని రోట్లో వేసి దంచుకోవాలన్నమాట. చూడండి ఆనియన్స్ అనేది ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాకే మనం వీటిని దంచుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నా లేదంటే మీరు ఇలా స్కిప్ చేసి డైరెక్ట్ ఆయిల్లో ఇలా గోలించుకున్న తర్వాత కూడా ఫిష్ ముక్కలు అనేసి వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఉల్లిగడ్డది అయితే దంచడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుని దంచుకున్నది. ఇది కాల్చిన ఉల్లిగడ్డ దంచుకున్నది. ఇవి వట్టి ఉల్లిగడ్డలు అన్నమాట. ఇలా వేసుకుంటే చిక్కగా వస్తుందని. ఇలా ఆయిల్ వేడి ఇలా ఆయిల్ ఇలా ఆయిల్ పోసాక ఆయిల్ అయితే వేడైపోయిందనమాట. ముందుగా మనం ఆనియన్ని కాల్చి దంచుకున్నది అయితే పేస్ట్ వేసామన్నమాట. ఇంకా వేరేటి కాల్చి దంచుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆనియన్స్ నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా రెండు పచ్చిమిర్చి మనం వీటిని కట్ చేయకుండా ఇలానే వేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది వేసుకోవాలి, కొంచెం పీసులు వేసుకోవాలి. మనం పీసులు అనేవి మనం ఒకదానిపైన ఒకటి వేసుకోవద్దు, ఇలా విడివిడిగా వేసుకోవాలి. అందుకే మనం భగవాన్ కూడా ఇలా వెడల్పుగా ఉన్నది పెట్టుకుంటే fish fry అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా అనేది కారం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం స్పూన్తో ఇలా ఇలా కదిలించద్దు అనమాట, ఇలా షేక్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే స్పూన్తో మనం కలిపినా కూడా ముక్క అనేది
విరిగిపోతుంది.
చునిగిపోతుంది అన్నట్టు. చూడండి, కర్రీ అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయినాక మనం కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోవాలి. నేనైతే ఇంట్లో ఉన్న వాటి ఇంగ్రీడియంట్స్తోనే మొత్తం కర్రీ అయితే చేశాను అనమాట. ఇలా ఫ్రై అయిపోయాక కొంచెం మనం పులుసు, ఈ చింతపులుసు అనేది పోసుకొని ఇందులో పోసుకొని అయితే ఫ్రై చే ఫ్రై కాకుండా పులుసులాగా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే నేను మాత్రం ఈ చింతపులుసు అనేది స్కిప్ చేస్తున్నాను. ఈ చింతపులుసు అనేది ఈ చింతపులుసు అనేది ఇదిగోండి ఇలా ఒక ఫోర్ పీసెస్ సపరేట్గా వేసి పులుసు ఇందులో పోసి అయితే చేస్తాను. ఫైనల్గా fish fry complete. Fish చింతపండు వేసి వండిన కర్రీ ఒకటి అండ్ fish fry రెండు కంప్లీట్ అన్నమాట. కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకొని దించేసుకుంటేనైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫైనల్గా fish fry అయితే ఇలా ఉంది. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.
ఆలు పరోటా.
వీడియో మాత్రం చూడండి, స్కిప్ చేయకుండా, ఎలా చేసామనేది తెలుస్తుంది. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా.